Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వారంలో ఇంకో 2 గ్యారంటీలు అమలు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కసరత్తు, నేడు ఉన్నత స్థాయి సమీక్ష, ప్రజాపాలనలో అందిన 1,26,00,000 దరఖాస్తులు, లబ్ధిదారుల ఎంపికకు కసరత్తు చేస్తున్నాము అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. మిగిలిన గ్యారంటీల్లో రెండింటిని వారం 10 రోజుల్లో అమలు చేయాలన్న పట్టుదలతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. 500కే సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ హామీ అమలు చేసి విపక్ష పార్టీల నోళ్లు మూయించాలన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ రెండు గ్యారంటీల అమలుకు ఖజానాపై పడే భారంపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్లలో tet కలకలం, ప్రమోషన్లు కావాలంటే tet తప్పనిసరి, ఆందోళనలో వేలాది మంది టీచర్లు అంటూ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. ప్రభుత్వం టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలంటే వారికి tet పరీక్ష నిర్వహించాల్సి ఉండడంతో tet పరీక్ష ఏప్రిల్ చివరన లేదా మేలో నిర్వహించేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. వీరిలో కొంతమంది పదవి విరమణకు దగ్గరలో ఉన్నారు. ప్రమోషన్ తీసుకోకుండానే రిటైర్ అవుతున్నామన్న ఆందోళన చాలా మందిలో ఉంది. తీరా పదోన్నతులు చేపడతామన్న సమయంలోనే tet తప్పనిసరి నిబంధన తెర మీదికి రావడంతో ఆందోళన చెందుతున్నారు. విద్యాశాఖ మాత్రం tet నిర్వహణకే మొగ్గు చూపుతుంది అంటూ టీచర్లకు tet కలకలమని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియలో గవర్నర్ చొరవ చూపాలి అంటూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగ నియామకాల్లో రాష్ట్ర గవర్నర్ తమిళసై చొరవ చూపాలని Congress party MLC Jeevan Reddy demand చేశారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియకు మార్గం సుగమం అవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో PRT TS నూతన సంవత్సర క్యాలెండర్ను ఉపాధ్యాయ సంఘ నాయకులతో కలిసి జీవన్ రెడ్డి ఆవిష్కరించారు. గత ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వ నిర్లక్ష్యమే విద్యార్థుల సంఖ్య తగ్గుదలకు కారణమన్నారు. KG to PG విద్య ప్రకటనలకే పరిమితం చేశారని మండిపడ్డారు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాల్సి ఉండగా క్రమబద్ధీకరణ నెపంతో పాఠశాలలు మూసివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుపేదలకు విద్యను దూరం చేశారని ఓపీఎస్ విధానం అమలుకు విధానపరమైన నిర్ణయం చేపడతామన్నారు. 317 జోనల్ విధానం అమలుతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. జోనల్ విధానాన్ని సమీక్షించి ఉమ్మడి జిల్లాల ప్రతిపాదికన జోన్గా ఏర్పాటు చేసేలా కృషి చేస్తామన్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వధువుకు తులం బంగారం 1,00,000 ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం అందించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఇందిరమ్మ కానుక హామీ అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. నిరుపేద ఆడపడుచులకు వివాహ సమయంలో లక్ష ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం సైతం అందించేందుకు కసరత్తు మొదలుపెట్టింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గుండెల్లో పెట్టుకున్నారు గుర్తుండేలా పనిచేస్తా అని నెల రోజుల ప్రస్థానం తృప్తినిచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి నిన్న ట్వీట్ చేయడం జరిగింది. సంఖ్యలను తెంచి స్వేచ్ఛను పంచుతూ ప్రజల ఆకాంక్షలను నిజం చేస్తూ ఉజ్వల భవిత వైపు అడుగులేస్తూ నెల రోజుల పాలనపై సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. తన అనుభవాన్ని ప్రజలతో పంచుకున్నారు CM Revanth Reddy. Next update చూసుకున్నట్లయితే ఏప్రిల్ లేదా మే నెలలో tet ప్రపోజల్స్ రెడీ చేస్తున్న స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, టీచర్ల ప్రమోషన్లకు tet క్వాలిఫై తప్పనిసరి. వచ్చే 3 నెలలు స్కూల్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీలో వాళ్ళు బిజీ, టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని సర్కారు యోచన. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో tet, మెగా dsc నేపథ్యంలో మరోసారి tet నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు అధికారులు. రాష్ట్రంలో త్వరలో tet నిర్వహించాలని సర్కారు భావిస్తుంది. ఈ మేరకు ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్లకు tet క్వాలిఫై తప్పనిసరి. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో పరీక్ష పెడితే బెటర్ అని ఆఫీసర్లు యోచిస్తున్నారు. రాష్ట్రంలో చివరిసారిగా గతేడాది సెప్టెంబర్ 15న tet నిర్వహించారు. ఇటీవల కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మెగా dsc తెరపైకి వచ్చింది. ఇప్పటికే గత సర్కారు రిలీజ్ చేసిన dsc నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని సర్కారు యోచిస్తుంది. ఈ క్రమంలో tet నిర్వహిస్తే ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని అధికారులు అయితే భావిస్తున్నట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.